ఒడవదు నిజానికి. తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు మన దేశంలో వర్ణం ముదిరి కులమైంది. కులం ఇప్పుడు ఒక సతత హరితారణ్యం. బందారం కథలలో కులస్పృహను సూచించే కథలు కూడా ఉన్నాయి. రెండు కులాల మధ్య ఉన్న ప్రేమ గురించి పసరు రెక్కలు, మరుగుమందు అనేది తెలిసే ఉంటుంది చాలామంది. పల్లెటూళ్ళలో పల్లె జీవితాన్ని చూసిన వాళ్ళకైతే ఈ పసరు రెక్కలు అనే కథల్లో కిష్టయ్య అనే ఆయన ఆ మరుగుమందు ఏదో సంపాదించి పెట్టి నిజానికి ఆ అమ్మాయికి ఏదో ఇచ్చి మనసు పడతాడు, కానీ ఆమె ఒప్పుకోక దెబ్బలు పడతాడు. అయితే ఇక్కడ ఉన్న ప్రేమకు నిజానికి కులము, మతం, ప్రాంతం ఇవి హద్దులు లేవు. కానీ ఇక్కడ కులం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ చిగురించడానికి కానీ ఎంత అడ్డంకిగా మారిందనేది ఒక వాస్తవాన్ని మనం చూపెడతారు. అట్లాగే కులాన్ని ఎవరు ప్రవేశపెట్టిర్రు అనేది మనకు అనవసరం లేదు, అవసరం లేదు. కానీ దానికి పరిష్కార మార్గం ఏమిటనేది సమస్య. ఈ పుస్తకంలో శానతనం అనే ఒక కథ ఉంటుంది. కులాన్ని మనుషుల్లో అహంకారం ఉన్న రోజులు కులం నువ్వు ఏం చేసినా పోతుంది, కానీ దాని తీవ్రతను తగ్గించవచ్చు. ఆ తీవ్రతను తగ్గించే విషయాన్ని సార్ చాలా ఫిలసాఫికల్గా, సింబాలిక్గా మనకు ఈ శానతనం అనే కథలో కొమురెల్లి కొమురయ్య అనే ఆయనను ఆయన ఎవరు దగ్గర రానియడు. ఒక చింతమొద్దు ఏదో ఉంటుంది, ఆ మొద్దు మీద కూడా కనీసం కూర్చొని పీర్ల పండుగ జరుగుతూ ఉంటుంది. పీర్ల పండుగ అనగానే చాలా మందికి ఇక్కడ అందరికీ గ్రామీణ జీవితం ఉన్నది. సార్ వాళ్ళ ఊర్లో గోరీల బావి అని ఉంటుంది. మా ఊర్లో దేవతల బావి అని ఉంటుంది. దేవతల బావి ఏంటంటే ఆ సౌండ్కి ఆ నీళ్ళు అలలు ఇట్లా ఎగిరేది, అందులో కూడా దేవతలు చిర్రనేది. గోరీల బావి పరిస్థితి కూడా అదే కదా సార్. ఆ పీరీల పండుగను అద్భుతంగా వర్ణిస్తారు సార్. అయితే ఈ కొబ్బరిలు ఏం చేస్తారు, ఆ కుండంలో ఎక్కడున్న కట్టెలేనో ఒక కట్టెలు తీసుకొస్తారు, మొద్దు తీసుకొచ్చి మంట మండాలంటే రాత్రి అంతా మొద్దులు వేస్తూ ఉంటారు. ఈ కొబ్బరిలకి అక్కడ అవకాశం వస్తుంది, నన్ను అసలు కనీసం ముట్టుకొని అని కూసుండని అని చింతమొద్దును, చింతమొద్దు అనేది అసలు ఆ చింతమొద్దు ఊళ్ళో నిజం ఉన్నదా, చింత అనేది ఒక పెద్ద నిజానికి బహుళార్థం ఇచ్చే పదము. ఆ చింతమొద్దును తీసుకెళ్ళి అలా పడేస్తారు, పనిలో పని తీసి అలా పడేస్తారు. ఇది కొమరయ్యకి ఎవరు సానుభూతి ఇయ్యరు, కానీ కొమరయ్య స్వయంగా ఈ చర్యకు పూనుకోవడం ఒక నిశ్శబ్ద విప్లవం, అదొక డిస్ప్లేస్మెంట్, వ్యవస్థ మీద ఒక విస్థాపన చర్య, ఒక రక్షక తంత్రం. కొమరయ్య ఎంచుకున్న ఒక రక్షక తంత్రం.
ఇంకా ఈ పుస్తకంలో ఇరవై నాలుగు కథలు ఒక సగం వరకు సార్ స్త్రీల వైపు ఉన్న ఉండే రాసిండు. సార్లో ఉన్న సున్నితత్వం మొత్తం ఈ కథల్లో మనకు బయటపడుతుంది. ఆ జంజాటం, పుంజి, యశోద వెంట. యశోద వెంట అనేది అద్భుతమైన కథ. అసలు ఒక స్త్రీవాదాన్ని ఒక ఉన్నత స్థాయికి, గ్రామీణ స్త్రీల ఆ తిరుగుబాటు తత్వాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన కథ నిజానికి. ఇప్పటికీ పల్లెటూళ్ళలో తిరుగుబాటు చేసి మగవాళ్ళలాగా వ్యవసాయం చేసి కుటుంబాన్ని నడిపించి ఆ గెలిచే స్త్రీలు ఉన్నారు. అటువంటి కథే యశోద వెంట. ఈ ఎటమాటం, మనసు పాడుగాను మనసు, ఆమె సుత తల్లే. ఇది ఎల్లమ్మ గురించి అసలు ఎల్లమ్మ జాతర మొత్తం అసలు షార్ట్ ఫిల్మ్ తీయచ్చు కొన్ని కొన్ని కథలు ఇందులో. అంటే సార్కి విజువల్ ఇంటెలిజెన్స్ ఉంది, అది ఆయన జీవితానుభవం. విజువల్ ఇంటెలిజెన్స్ చూపెట్టిన కథ కలకు కన్నీళ్ళే అనే కథ నిజానికి ఒక షార్ట్ ఫిల్మ్గా తీసేయచ్చు. కథల ముగింపులన్నీ గొప్ప జీవన సత్యాలు చెప్తాయి మనకు. వస్తువు, శిల్పం, దృక్పథం, జీవితం ఇవన్నీ కలిపి మేళవించిన ఒక అద్భుతమైన కథలు ఇవి. క్లుప్తత, గాఢత, స్పష్టత చాలా చిన్నగా ఉంటాయి. అసలు మనం ఇంత పెద్ద కథలు అనగానే అబ్బాయి ఎవరు చదవాలనేటట్టు కూడా ఉంటాయి. మూడు నాలుగు పేజీలలో అద్భుతంగా సాగిపోతాయి. మంచి ముగింపుతో ఉన్న కథలు ఇవి. ఈ కథలన్నిటి ముగింపులో మనము ఆయా కథల ఆధీనంలోకి వెళ్ళిపోతాం మనం కాకుండా మనం, ఎందుకంటే మనందరికీ ఆ జీవితం ఉంది, మనం ఎక్కడి నుంచో రాలేదు. కొద్దిగానన్నా మనకు ఆ జీవితం ఉంది కాబట్టి దాని వాటి ఆధీనంలోకి వెళ్ళిపోయి మనము ఒక సాంద్రమైన కవితా స్థాయికి తీసుకెళ్ళింది కాబట్టి సారు వ్యక్తిగత ఆలోచనలు కూడా ఆవేశనను సాధారణ సాధారణీకరించిన కథలు ఇవి. ఎట్లా సాధ్యమైందంటే సారుకు సుదీర్ఘమైన విస్తృత సామాజిక ఉద్యమ జీవితానుభవం ఉంది కనుక మనల్ని ఆ కథల వెంబడి నడిపించుకుపోతుంది. రాసినట్టుగా లేవు ఈ కథలు, చెప్పినట్టుగా ఉన్నాయి. స్టోరీ టెల్లింగ్ అంటాం కదా, రాసినట్టు లేదు అది అసలు చదువుతా అంటే చెప్పినట్టు ఎవరో ఆ మహేందర్ రెడ్డి గారు అది చదివి వినిపించింది దానికి ఆ అట్లనే ఉన్నాయి, అవి ఉన్నాయి కాబట్టి చదివిండి అవి.